నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంతెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఒకటవ తేదీనే పెన్షన్ ఇంటింటికి ఇవ్వాలి. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఎండిఓ పద్యనాథం రెడ్డి సూపరింటెండెంట్ విక్రమ్కి వినతి పత్రం అందించారు. సుమారు ఐదు వేల రెండు వందల అరవై రెండు పెన్షన్లు ప్రతి నెల ఒకటవ తేదీన ఇస్తున్నారు. కానీ ఈ నెలలో ఈ రోజు పింఛన్లు ఇవ్వలేదు. కారణాలు అడగగా ఆర్థిక సంవత్సరాంతమును కారణంగా చూపి సదరు పింఛన్లు ఏప్రిల్ మూడవ తేదీ తారీఖున ఇస్తామని చెప్పిచున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికార యంత్రాంగం ఎందుకు నిధులను ముందుగా ఏర్పాటు చేసుకొని యథావిధిగా ఒకటవ తారీఖున పింఛన్లు ఇచ్చి ఉండవచ్చు కదా! ప్రతి నెల ఇచ్చే విధంగానే ఈ నెల కూడా పింఛన్దారులకు ఇళ్లకు వెళ్లి పంపిణీ చేయాలని కోరుతూ మీకు కావాల్సిన అధికార యంత్రాంగం మండల ఆఫీసులోను పద్నాలుగు సచివాలయ కార్యాలయంలో సుమారు నూట నలభై మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వీరి ద్వారా ఇంటింటికి యథావిధిగా పింఛన్లు ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేసి పింఛన్దారులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని మండల తెలుగుదేశం పార్టీ తరపున కోరుచున్నాము. అదేవిధంగా ఈ జాప్యం జరగడానికి కారణాలను మండల పింఛన్దారులకు తెలియజేయాలని టీడీపీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం సుధాకర్ నాయుడు మరియు జిఎన్ కండ్రిగ సర్పంచ్ మునీశ్వరి, దాము, ఉషారాణి, బాబు, నరేంద్ర యాదవ్, శ్రీనివాసులు, కృష్ణ, సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు మునిచంద్రారెడ్డి, శివకుమార్ పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
బుచ్చినాయుడు కండ్రిగ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మన మండల అభివృద్ధి అధికారి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇక్కడ బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఐదు వేల రెండు వందల ఐదు వేల రెండు వందల అరవై రెండు పింఛన్లు మంజూరు చేసి ప్రతి నెల ఒకటో తేదీ డబ్బులు ఇంటి వద్ద ఇస్తున్నారు. అలాంటిది ఈ నెలలో మాత్రం ఒకటో తేదీ ఇవ్వకుండా వివిధ కారణాలు తెలియజేస్తూ, ఇకపోతే పింఛన్లు ఇంటికి ఇవ్వము, పంచాయతీ కార్యాలయం తీసుకురండి తీసుకోండి అని వాళ్ళు చెప్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, వారి ప్రభుత్వం ఉన్నది. ఈ కావాలనే ఇక్కడ పింఛన్దారులను ఇబ్బంది పెడుతూ వాళ్ళందులో ఇప్పుడు ఎండాకాలం బాగా ఇబ్బంది అవుతుంది. ఎండల్లో కార్యాలయానికి రావాలన్నా కూడా మూడు రెండు మూడు పంచాయతీలు కలిసి ఒక సచివాలయంగా ఉంది. ఆ సచివాలయం రావాలంటే చాలా ఇబ్బంది. అంతేకాదు ఇక్కడ ఈ మండలంలో పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి, నూట నలభై మంది స్టాఫ్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క సచివాలయంలో ఆ స్టాఫ్ను అరేంజ్ చేసుకుని ప్రతి ఒక్క ఇంటికి పోయి పింఛన్లు ఇవ్వాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల దీనికి.